నాగబాము పోతా వస్తాయంట. ఒక గొల్లోడు ఒక కాపోడు దాన్ని చంపినారంట.
నాగబాబు
చంపింటే నాగబామును ఒళ్ళూరులో గొల్లోడు పుష్పగిరిలో కాపోడు ఉండకూడదని శాపం ఇచ్చిందంట.
శాపం. ఇప్పటికీ లేరు ఆ ఊర్లో ఎవరే కానీ.
లేరు, ఆడలేరు ఈడలేరు.
Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా వల్లూరు మండలంలోని మొబ్బు దేవాలయంలో అయితే ఉండము. ఈ మొబ్బు దేవాలయంలో వచ్చేసి శివలింగం అయితే ఉండేది. ఇక్కడ వచ్చేసి మొత్తం ఈ గుడి మొత్తం మొబ్బుగా ఉంటుంది కాబట్టి Mobbu devalayam అని పిలుస్తారు. దీనికి ఇంకొక చరిత్ర అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చరిత్ర గురించి అన్న మాటల్లోనే తెలుసుకుందాము. అన్న, నీ పేరన్నా?
సుబ్బు.
సుబ్బు. ఏందన్నా ఈ గుడి చరిత్ర?
ఈ గుడికి చరిత్ర వచ్చేసి మెయిన్ రెండు రకాల చరిత్రలు నాకు తెలుసు. నాకు తెలిసినంత వరకు పెద్దవాళ్ళు చెప్పినట్టే.
అవునవునులే, ఓకే.
మొదటి చరిత్ర, మెయిన్ చరిత్ర వచ్చేసి ఇక్కడ వల్లూరు మండలంలో ఉండే వల్లూరు గ్రామంలో ఉండే ఈ మొబ్బుదా మొబ్బుదాలయం గురించి. ఇక్కడ నుంచి ఇక్కడ శివాలయం ఉంది కదా లోపల, ఆ శివాలయం దగ్గర చిన్న బావి ఉండేది. ఆ బావిలో నుంచి సొరంగం ఉండేది. ఆ సొరంగం ఎక్కడ వరకు ఉంటుందంటే ఈ మొబ్బుదాలయం నుంచి పుష్పగిరి గుడి దగ్గర వరకు సొరంగం ఉండేది. ఆ సొరంగంలో నుంచి ఇక్కడ సొరంగానికి ముందు పక్క ఈశ్వరుడు ఉన్నాడు కదా, ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడి దగ్గర ఉండే నాగుపాము వచ్చేసి ఈ సొరంగం నుంచి అంటే మొబ్బుదాలయం నుంచి పుష్పగిరి గుడి దగ్గరికి ప్రతిరోజు వెళ్తూ ఉండేదంట. వెళ్తూ మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది. ఈ ఉదయం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది, మళ్ళీ పుష్పగిరి నుంచి రిటర్న్ నైట్ ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ పన్నెండు గంటలప్పుడు ఏం చేస్తుందంటే ఆ పాము బయటకు వచ్చేసి పాము తలపైన ఉండే నాగమణి ఉంటుంది కదా వజ్రం మాదిరి, అది ఇక్కడ చీలల్లో పెట్టేసి ఆ వెలుతురులో అతను ఆ పాము వచ్చేసి మేతకు వెళ్తూ మేతకు వెళ్తూ ఉంటుందంట. అది వచ్చేసి ఇద్దరు వ్యక్తులు గమనించినారు. ఈ పాము ఎందుకు ఇక్కడ ప్రతిరోజు ఇట్లా వెలుతురు వస్తుంది, ఎందుకు వెలుతురు వస్తుందని గమనించారు. ఇక్కడ ఉండేవాళ్ళు వ్యవసాయం చేస్తా ఆ నాగమణినికి ఆశపడి దాన్ని గ్రహించుకోవాలని చూసినారు, అమ్మితే డబ్బులు వస్తుంది కదా అని. అలా కొద్ది రోజులు తిరిగిన తర్వాత ఒక టెన్ డేస్కు వాళ్ళు చూసినప్పటి నుంచి టెన్ డేస్ తర్వాత ఆ నాగమణి పాము పెట్టేది గమనించి దాని మీద ఆవు పేడ వచ్చేసి ఆ పాము బయట తిరిగేటప్పుడు దాని మీద వేసేసినారు. అప్పుడు వెలుతురు అనేది ఆరిపోయింది. ఆ పాము నాగదేవత కదా, దేవత పాము కాబట్టి గిలగిలా కొట్టుకొని పాము చనిపోయింది. ఆ చనిపోయేటప్పుడు ఒక శాపం పెట్టిపోయిందంట. వల్లూరులో ఉండే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే, వల్లూరులో ఉండే ఒక అతను వచ్చేసి యాదవ్స్ అంటే గొల్లోళ్ళు, పుష్పగిరిలో ఉండే అతను వచ్చేసి రెడ్డిస్ అంటే కాపు.
కాపు.
వీళ్ళు ఇద్దరు వల్లూరులో యాదవ్స్, పుష్పగిరిలో రెడ్డిస్. వీళ్ళు ఉండరు, ఉన్నా కానీ వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అవుతాయని శాపం పెట్టిపోయింది.
షాపు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వల్లూరులో యాదవ్స్ కానీ పుష్పగిరిలో రెడ్డిస్ కానీ ఇప్పటికీ లేరు. ఉన్న వాళ్ళు ఉండినారు కొంతమంది, కానీ వాళ్ళ కుటుంబాలు పతనం అయిపోయినాయి.
పతనం అయిపోయింది.
కోటీశ్వర్లే ఉన్నారు, కోటీశ్వర్లు ఇప్పుడు భిక్షాధికారుల మారిన చరిత్ర.
అవును ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి వల్లూరు పట్టణంలో ఉన్న Mobbu devalayam దగ్గరికి అయితే వచ్చేసినాం. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, చాలా పురాతనమైన దేవాలయం ఇది, శివాలయము. ప్రజెంట్ వచ్చేసి లోపల మరి విగ్రహాలు ఉన్నాయో లేదో కూడా చూద్దాము. అలాగే మనకి ఇక్కడ చూస్తేనే కనిపిస్తుంది చాలా old temple అనేసి, అంటే పదహైదవ శతాబ్దం నాటిదంటే మనం అర్థం చేసుకోవచ్చు గుడి ఎలా ఉంటుంది అనేది. ఒకసారి దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం రండి. అంటే ఇవి చుట్టూ పొలాలలో ఉంది కాబట్టి కొంచెము పిచ్చి చెట్లు, కంప చెట్లు అంతా మొత్తం మొలిచినాయి అంతా. ఇక్కడ లోపలికి పోవడానికి అయితే దారి అయితే మనకు నీట్గానే ఉంది. మరి ఎలా ఉంటుందో లోపలైతే ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. అంటే గోడలో నుంచే మొత్తం కంప చెట్లు అంతా బయటకు వచ్చేసినాయి, పగుళ్ళు వచ్చేసినాయి చూడండి. అక్కడక్కడ మనం చూస్తే పగుళ్ళు కూడా వచ్చేసినాయి, మొత్తం పెద్ద పెద్ద పగుళ్ళు వచ్చేసినాయి. పడిపోవడానికి సిద్ధంగా ఉంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి ఒక బోర్డు కూడా ఏర్పాటు చేసినారు, చూసినారు లేదో. అంటే చాలా చారిత్రక కట్టడం కాబట్టి ఇక్కడ బంగారం కోసం కానీ గుడిని ధ్వంసం చేసినా కానీ మీకు కఠిన శిక్షలు విధించబడును, లేకపోతే ఐదు వేల రూపాయలు జరిమానా కూడా అని రాసినారు. కానీ ఇది చూడడానికి మాత్రమే తప్ప లోపల మొత్తం పగలగొట్టేసినారు, తవ్వేసినారు, మొత్తం మందు సీసాలు కూడా ఉన్నాయి. ఊరికే చూడడానికి బోర్డు ఉంది అంతే. ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోలేదు అసలు. ఒకసారి చెప్పులు కూడా వదిలేసి లోపలికి పోదాం, ఎందుకంటే old temple కదా. మళ్ళీ చాలామంది మన సబ్స్క్రైబర్స్ కామెంట్లు పెడతారు దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు చెప్పులు వదిలిపోవాలని, కానీ కొన్ని పాములు అట్లా ఉంటాయి కాబట్టి మనం కొందరు వేసుకొని పోతుంటారు. ఇక్కడ చూడండి, ఈ స్ట్రెచర్ అయితే లోపలికి గుడిలోకి వెళ్ళడానికి ఈ ద్వారమే మనం ఉపయోగించే వాళ్ళ అప్పట్లో భక్తులు వచ్చేసి ఇక్కడ పగలు కొట్టేసినారు లక్ష్మీదేవి ముఖము ఇట్లా చూడండి, చేతులు అంతా పగలు కొట్టేసినారు. అలాగే ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి అమ్మవారు ఉన్నారు ద్వారంలోనే. లోపలైతే మందు సీసాలు అన్నీ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే. కంప ఉంది, జాగ్రత్తగా. ఈ పల్లేరికాయలు అయితే కుచ్చుకుంటున్నాయి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఒక్కొక్క స్తంభం చూస్తే చాలా గంభీరంగా ఉంది చూడడానికి. లైట్ వేసుకో, చాలా అద్భుతంగా ఉంది. ఈ స్తంభాలపై కొన్ని శిల్పాలు కూడా మనకు రాముడి విగ్రహాలు, ఇట్లా తపస్సు చేసుకుంటున్న విగ్రహాలు, ఏనుగు బొమ్మలు అన్నీ చాలా అద్భుతంగా, వినాయకుడి బొ ప్రతిరూపాలు కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. ఈ మండపం వచ్చేసి మొత్తము పదహారు స్తంభాల మండపం ఇది. అంటే పదహారు స్తంభాలు ఉన్నాయి, ఒకటి రెండు మూడు అంటే నాలుగు ఉన్నాయి స్టెప్పుకి వచ్చేసి. నాలుగు ఉంటే నాలుగు నాలుగు ఎనిమిది పదహారు మొత్తం.
చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే. ఒక్కొక్క రాయి చాలా పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించినారు ఈ దేవాలయాన్ని వచ్చేసి. ఇక్కడ బయట నుంచి అంటే వెలుతురు రానికి అలా గుళ్ళేకి బయట నుంచి ఉంది కదా, అక్కడికి కూడా మనం వెళ్ళి చూద్దాం ఒకసారి. చాలా అద్భుతంగా ఉన్నాయి బయట అయితే, లోపల కంటే బయటనే చాలా అద్భుతంగా ఉన్నాయి శిల్పాలు వచ్చేసి ఈ గుళ్ళో. చూడండి స్తంభాలు కూడా చాలా అద్భుతంగా ఉంది. మరి ఎందుకు వదిలేశారో అర్థం కావడం లేదు ఈ దేవాలయాన్ని. అంటే కూలిపోవడానికి సిద్ధంగా ఉంది ఇది గుడి. ఇక్కడ చూడండి పైనుంచి కూడా పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఊడి కింద పడిపోయినాయి. ఒకసారి ఇవి చూపి మీరు బాగా గమనించినారు లేదో, ఇక్కడ అంటే తలల పైన వచ్చేసి రాళ్ళతో పగలగొట్టేసినారు విగ్రహాలను. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, పగలగొట్టేసినారు. చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి స్తంభాలు అయితే. అంటే అప్పట్లో ఏ పరికరాలు అందుబాటులో లేకపోయినా కూడా చేతులతోనే ఇలాంటి చేసినారంటే ఇప్పుడు ఎన్ని పరికరాలని కూడా మనకి ఈ డిజైనింగ్ అయితే చేయలేరు అసలు. స్తంభాలు పైన గోపురం ఉండేది, విష్ణు చక్రం అంటారు కదా. సరే ఒకసారి లోపలి గర్భగుడికి కూడా మనం పోయి మనం చూద్దాం రండి. ఇక్కడ చూడండి మనకు వచ్చేసి పార్వతి చి పరమేశ్వరుడు పార్వతి ఇక్కడ వచ్చేసి విగ్రహం వచ్చేసి లోపల విగ్రహం బయట వేసినారో మళ్ళీ ఏమో తెలియదు. మామూలుగా అయితే శివాలయంలో అంటే లింగం ఉంటుంది కదా, కానీ ఇక్కడ మనం చూడొచ్చు శిల్పం రూపంలో ఉంది. అంటే గుళ్ళోదే ఏమన్నా బయట తెచ్చి వేసినట్టున్నారు. ఇక్కడ కూడా చూడండి గర్భగుళ్ళేకి ముఖద్వారం ఇది చాలా అద్భుతంగా ఉంది కదా. డిజైనింగ్ చూస్తే ఇక్కడ కూడా మొత్తం నెర్రెలు కొట్టేసింది దేవాలయం అంతా, కుచ్చుకుంటాను చూడండి. ఈ స్టెప్ స్టెప్ మొత్తం ఇట్లా పడిపోయేలాగా ఉంది ఇది చూస్తే. చూడండి ఎంత డిజైనింగ్ ఉందో. ఈ రాళ్ళు అయితే శంకు ఆకారంలో నిర్మించినారు. ఒకసారి దగ్గరకు చూపి చూడండి, శంకు ఆకారంలోనే ఉంది సేమ్. లోపలికి వెళ్ళి వెళ్దాం రండి. చూడండి ఫుల్ బాటిల్ తెచ్చి లోపల తాగి సీసాలన్నీ ఇక్కడే వేసినారు గర్భగుడిలో. పోతారు నాశనం అయిందే. ఇక్కడ ఏదో నాట్యం చేస్తున్న విగ్రహము. ద్వారపాలకుల వీళ్ళిద్దరు ద్వారపాలకులంట, పగలగొట్టేసినారు ఈ విగ్రహాలను కూడా. చూసుకొని పోవాలి లోపలికి, ఎందుకంటే చాలా ఓల్డ్ గుడి కాబట్టి విషసర్పాలు ఉంటాయి. లోపల పూజలు జరుగుతుంటే ఇక్కడికి వచ్చి భక్తులు నిలబడి స్వామిని దర్శించుకోవడానికి అయితే ఒక మండపం ఉంది ఇక్కడ. అంటే లోపలికి గర్భగుడి కాకుండానే ముందే ఒక మండపం ఏర్పాటు చేసినారు భక్తులు వచ్చి ఇక్కడ నిలబడేదానికి. పైన కూడా చూడండి మొత్తం నల్లరాయితో నిర్మించినారు ఈ గుడిని వచ్చేసి. చాలా అద్భుతంగా ఉంది. పెద్ద పెద్ద రాళ్ళు ఇవి, ఒకటి కాదు మళ్ళీ ఇంకొకటి ఉంది. మొత్తానికి గర్భగుడిలోకి అయితే వచ్చేసినాము. గర్భగుడిలో ఏమీ లేదు, అంటే మొత్తం మట్టితో నిండిపోయింది గర్భగుడి వచ్చేసి. పైన వచ్చేసి మొత్తం పైన గోపురం పీఠం రాళ్ళే కదిలిపోయినాయి చూడండి. అందుకే లోపలికి వెలుతురు కూడా వస్తుంది మనకు. విష్ణు చక్రం లాగా పుష్పం పైన కనిపిస్తుంది. అసలు గోపురం చూడండి ఎంత ఎంత పెద్ద రాళ్ళతో నిర్మించినారో. ఈ రాళ్ళు అయితే ఇప్పుడు కాలంలో మనం ఎత్తలేం, క్రేన్లు కావాల్సిందే ఖచ్చితంగా. అప్పుడు మనుషులు ఏనుగులతో ఎత్తి పైన పెడతారు.
ఇది గర్భగుడి పరిస్థితి చూడండి ఒక్కసారి ఎట్లా ఉందో. మామూలుగా గర్భగుడిలో శివలింగం వచ్చేసి ఇక్కడ ఉంటే శివలింగం పక్కనే ఒక సొరంగ మార్గం అయితే ఉండేదని మనం చెప్పినాం, స్టార్టింగ్లోనే చరిత్రలో అయితే చెప్పినాం కదా. ఇక్కడే ఈ సొరంగ మార్గం ఉండేదంట. మనం చూడొచ్చు, ఈ మట్టి కూడా కుంగిపోయింది లోపలికి. ఇక్కడ నుంచి పుష్పగిరికి దారి ఉందని చెప్తారు. అంటే పుష్పగిరి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి నాగసర్పం అయితే వచ్చేదని ఇక్కడికి గుళ్ళేకి చెప్పినాం కదా. ఇక్కడే ఈ సొరంగ మార్గం అయితే ఉండేదంట. మరి మొత్తం బూడిపోయింది ఇప్పుడైతే. మామూలు మనుషులు అయితే ఒకప్పుడు చూసినారంట, అంటే చాలా ఓల్డ్ మనుషులు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళైతే చూసినారంట ఈ గర్భగుడిలో ఇక్కడ సొరంగ మార్గం ఉండేదని. ఇప్పుడు చూసిన వాళ్ళు ఎవరు లేరు. మన పిల్లల తరంలో ఇదో మన పిల్లల తరం చూడనీకి ఇటు ఉంటుంది గుడి మొత్తం వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. ఒక్కొక్క రాయి చూడండి ఎంతెంత పెద్దగా టన్నులు టన్నులు ఉంటుంది రాయి. నాకు తెలిసి ఇది చాలా అద్భుతంగా ఉంది. కానీ ఒకసారి బయటికి కూడా వెళ్ళి చూద్దాం రండి. ఇంకా బయట చూస్తే చాలా అద్భుతంగా ఉంటాయి మనకు శిల్పాలన్నీ. కళ్ళు అసలు చూస్తే ఆశ్చర్యపోతాం, అంత అద్భుతంగా ఉంటాయి. గుడి లోపల తక్కువ ఉన్నా కానీ గుడి బయట చాలా అద్భుతంగా ఉంటాయి శిల్పాలు. ఒకసారి బయటకు కూడా వెళ్ళి చూద్దాం రా. ఇప్పుడు వచ్చేసి బయటకు అయితే వెళ్దాం రండి. లోపల కూడా తెచ్చి సీసాలు వేసేసినారు, మందు సీసాలు. మనమన్నా కనిపించింటన్నా బయట పడేద్దాం, ఎందుకంటే చాలా ఓల్డ్ గుళ్ళో మందు ఎట్లా తాగిపోతే అవుతుంది. కానీ చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే. వచ్చేసి అక్కడక్కడ చూస్తే కొన్ని పాములు ఇక్కడ తిరిగిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద పాములు తిరిగినాయి, చిన్నవి కూడా కాదు. ఇక్కడ చూస్తే వాటి చర్మం చూడండి ఇక్కడ ఎలా ఉందో. ఈ పాము చూస్తే చాలా పెద్ద పాము ఉన్నట్టుంది. వాటి చర్మాలు అయితే ఇక్కడ వదిలిపెట్టినాయి అంటే వాటి ఆవాసం కూడా ఇక్కడే ఉండొచ్చు, మనం చెప్పలేము. ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ చూడండి అదే పాము చర్మం ఉన్నట్టుంది ఇది. అంటే రెండు చోట్ల వదిలిపెట్టిపోయినట్టుగా ఉంది. ఇక్కడ చూస్తే మనకు పాములు కంట పడకపోతే చాలు మనం వీడియో తీసుకునేటప్పుడు. అక్కడక్కడ మనకు కందిరీగలు పుట్టలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ కందిరీగ పుట్టలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఒక చరిత్ర ఉంది కదా, నాగసర్పం తిరిగేదని. బహుశా ఈ పాత గుడి కాబట్టి ఇక్కడ నాగసర్పాలు అంటే సహజం, పొలాలు ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి కదా. వాటి చర్మాలు మాత్రం మనకు ఇక్కడైతే కనిపిస్తున్నాయి, సర్పాలు అయితే ఏం కనిపించలేదు. ఇక్కడ మనకు ఒక నాలుగు రంధ్రాలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ రంధ్రాల దగ్గరికే నాగసర్పం వచ్చేసి గుడి మొత్తం వెలు వెలుతురు వచ్చేలాగా చేస్తుందంట. అంటే ఈ గుడికి ఎదురుగానే మనకు పుష్పగిరి ఉంటుంది. ఇక్కడ చూపి మనకి ఈ గుడి ఎదురుగానే అక్కడ మనకు ఎదురుగా పుష్పగిరి ఉంటుంది. కాకపోతే ఈ చెట్లు ఉండేదాన మనకు కనపడడం లేదు. గుడి అయితే చూడండి, ఆ నుంచి మొత్తం స్ట్రక్చర్ అంతా ఎలా ఉందంటే పుష్పగిరి స్ట్రక్చర్ లాగానే ఉంటుంది గుడి మొత్తం వచ్చేసి. పుష్పగిరి ఎలా ఉంటుందో ఈ అంటే శిల్పాలు ఉంటాయి కదా, ఇక్కడ కూడా అలాగే ఉంటాయి. ఒకసారి చూద్దాం రండి.
మొత్తం పడిపోయే దగ్గరికి వచ్చేసింది గుడిది. అంటే కొద్ది రోజులు ఒక్క రాయి పడిపోయింది అనుకో మొత్తం ఊడి కింద పడిపోతాయి కదా. ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము రెడీ చేస్తాము అంటే వీటికి ఒక నెంబర్స్ వేస్తారు. నెంబర్స్ వేసి ప్రతి రాయిని దింపి నీట్గా చేసి మళ్ళీ ప్రతి రాయిని అట్ని కూర్చోబెడతామని చెప్పినారంట. దీనికి ఎంతో కొన్ని కోట్లు కూడా శాంక్షన్ అయిందని చెప్తాన్నాడు మనకు పెద్ద ఆయన. కానీ ఎవరే కానీ ఇంకా పట్టించుకోవడం లేదు ఈ గుడిని. చూడండి, మనము బయటకు వచ్చి చూస్తే ఎలా ఉందో. గర్భగుడి దగ్గర అయితే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది, చూద్దాం రండి ఒకసారి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఇక్కడ చూస్తే మనకు దగ్గరికి వచ్చి ఇక్కడ వచ్చేసి వినాయకుడు. మనం ఇది లోపల నుంచి మనం చూపించినాం కదా, ఇక్కడ పెద్ద చీలికలు వచ్చేసినాయి గుడి మొత్తం వచ్చేసి అనేసి. ఇక్కడ పడిపోయేలాగానే ఉంది మొత్తం చూస్తే. తేనె తెట్టెలు ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి శిల్పాలు అయితే. ఇక్కడ వచ్చేసి వరాహస్వామి. ఇక్కడ చూడండి పగలు కొట్టిందని అర్థం కావడం లేదు వరాహస్వామి. ఇక్కడ వచ్చేసి ఏదో సింహం మీద ఒకతను ఉన్నాడు, శివుడా సి కాదు, మొత్తం పగలు కొట్టేసినారు ఇవి కూడా, అర్థం కావడం లేదు. చూడండి అసలు చాలా అద్భుతంగా ఉన్నాయి చూస్తే. గర్భగుడి అయితే ఇది మొత్తం మనం ఇప్పుడు చూసేది గర్భగుడి. కంప చెట్లతో నిండిపోయింది గర్భగుడి. గర్భగుడి బ్యాక్ సైడ్ కాదు, సైడ్ ఇది. చూడండి స్ట్రక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సీతారాముల విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. రాముడు, లక్ష్మణుడు, సీత. బాబా మొత్తం ఇక్కడే మంట వేడి చేయడం వలన నల్లగా అయిపోయినాయి విగ్రహాలు. చూడండి వేడికి ఇక్కడ పగిలిపోయినాయి కూడా రాళ్ళు. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ కూడా శివుడు, పార్వతి, కింద వచ్చేసి నరసింహస్వామి ఉన్నట్టుంది ఇది. యోగా యోగానంద నరసింహస్వామి కాదు అనుకుంటాను, ఆయనేనా? ఓకే, ఒకవేళ మీరు కామెంట్లో తెలపండి అబ్బా, మేము ఏదైనా తప్పు చెప్తే. విగ్రహాల గురించి చాలా అద్భుతంగా. ఇక్కడ కూడా ఏదో వాలి సుగ్రీవులు కలబడతానట్టుగా ఉంది ఇక్కడ. ఎన్నికి వస్తే చాలా అద్భుతం. ఇక్కడ ఏనుగుతో ఇక్కడ నాట్యం చేస్తున్న విగ్రహాలు. ఇది వచ్చేసి నరసింహస్వామి
హిరణ్యకశిపుని పొట్ట గెలిచాడు.
హిరణ్యకశిపుని పొట్టజిల్చేదాన్ని, రాముని విగ్రహము. చాలా అద్భుతంగా ఉన్నాయి విగ్రహాలు చూస్తే. కానీ మంచి చరిత్రమైన కట్టడం వచ్చేసి నాశనం అయిపోతుంది ఇది. చాలా అద్భుతమైన కట్టడం ఇది. ఇక్కడ చూడండి మొత్తం ఇది ఇక్కడ కూడా పగలగొట్టేసినారు.
నాట్య నాట్యం శివ శివపార్వతులు ఇద్దరు నాట్యం చేసేది.
సో ఇక్కడైతే పూర్తిగా కనపరాకుండానే పోయింది గుడి. అంటే వేప చెట్లు లోపల నుంచి, గుడి లోపల నుంచి రాళ్ళ నుంచి వచ్చేసినాయి చూడండి చెట్లు ఇక్కడ వచ్చేసి.
శ్రీ మహావిష్ణువు ఉన్నాడు.
ఓకే పెద్దయ్య, ఈ దేవాలయాన్ని ఏమంది ఏం పేరు పిలుస్తారు?
మా నాయనకాల మా అబ్బ కాంచి మొబ్బుదలం అంటారు.
మొబ్బు దేవాలయం అంటారు.
మనకు ఎవరు తెలియదంట, అది మొబ్బుదలం అంటారు.
అవులే అవులే,
అంటే మొబ్బుగా ఉంది కాబట్టి మొబ్బుదలం అంటారు.
మొబ్బుగా ఉంటుంది కాబట్టి మొబ్బు దేవాలయం. ఇక్కడ చరిత్ర ఏందియా?
అది ఏం చెప్తారు చరిత్ర, ఎవరు తెలుసో చరిత్ర, ఏం జరుగుతుందో ఏమో. అది కోటి రూపాయలు శాంక్షన్ అయిన టీటీడీ వాళ్ళు దాన్ని కట్టినలే కొంతమంది.
అవులే. ఇక్కడ ఏదో నాగుపాము శాపం ఉంది అని అంటారు.
నాగబాబు ఉందంట. నాగబాబు పుష్పగిరి గుట్టకు పోతానంట. ఆ బొక్కలు నాకు చూసారు ఈ పక్క, ఆ బొక్కల పుష్పగిరి స్వామికి ఇట్టని వెళ్ళిపోతాడంట.
ఉన్నాయి. లోపల నుంచి సొరంగం ఉంది అంటారు అక్కడికి పుష్పగిరికి.
ఉండే అంటారు కానీ తెలియదు కదా మనకు.
నాగుపాము వస్తంటే
నాగబాబు పోతా వస్తాయంట. ఒక గొల్లోడు ఒక కాపోడు దాన్ని చంపినారంట.
నాగుపాము
చంపింటే నాగబాబును ఒళ్ళూరులో గొల్లోడు పుష్పగిరిలో కాపోడు ఉండకూడదని శాపం ఇచ్చిందంట.
శాపం. ఇప్పటికీ లేరు ఆ ఊర్లో ఎవరే కానీ.
లేరు, ఆడలేరు ఈడలేరు, ఈడ గొల్లోళ్ళు లేరు, ఆడ పుష్పగిరిలో కాపోడు లేరు.
వల్లూరులో వచ్చేసి గొల్లోళ్ళు లేరు,
యాదవులు యాదవులు ఆడ కా రెడ్డిస్ లేరు.
రెడ్డిస్ లేరు. ఓహో, అది చరిత్ర. అలాగే ఇక్కడ మనకు ఇంకా ఆ సత్రం కనిపిస్తుంది కదా, ఆ సత్రం కాడ ఏమున్నాయి?
అది వీరభద్ర స్వామి ఇంతెత్తున్నాడు స్వామి నల్లంగా, దాన్ని అంతా కొట్టేశారు, అంతా ముక్కలు ముక్కలు చేశారు.
వీరభద్ర స్వామి దేవాలయం. అవునవును. ఇప్పుడు ఎందుకు ఈ దేవాలయాన్ని వదిలేసినారు ఇట్లా?
టీటీడీ వాళ్ళు ఏమో కోటి రూపాయలు ఇచ్చారంటండి. ఇచ్చింటే చుట్టూ పారి గోడకు ఈ భూమి గల లీలే, దానికోసం పెండింగ్ అయింది.
ఆహో, అవులే అవులే. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ గుడి అయితే కనిపిస్తుంది కదా, గుడి మొత్తం వీడియో తీసి తర్వాత గుడిలోని కొన్ని శిల్పాలను వచ్చేసి ఇక్కడ పడేసినారంట, చూద్దాం రండి. అలాగే ఇక్కడ చూస్తే మనము కొన్ని శివలింగం ఆకారంలో ఉన్న రాళ్ళని అయితే మనం చూడొచ్చు. మాకు కాళ్ళు అయితే భయంకరంగా కాలుతాయి ఇసుక కాబట్టి అందుకే చెప్పులు వదలలేదు ఇక్కడ. ఇక్కడ చూడండి, శివలింగం ఆకారంలో అయితే ఒక రాయి అయితే ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ ఈ పక్క కూడా వస్తే ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి శివలింగము. ఇక్కడ వచ్చేసి ఎవరో తపస్సు చేసుకుంటున్నట్టుగా ముఖం పగలగొట్టేసినారు రాళ్లతో. అలాగే ఇక్కడికి పోదాం అండి. అక్కడ వచ్చేసి నందీశ్వరుని కూడా ఇక్కడ తెచ్చి వేసినారంట. ఇక్కడ వదులుదాం, చెట్టు కింద కాబట్టి ఇబ్బంది లేదు. అలాగే ఈ సత్రంలో తెచ్చి కొన్ని అక్కడి విగ్రహాలను ఇక్కడ వేసినారని మనకు చెప్పినారు. వీరభద్రుని విగ్రహం ఉన్నట్టుంది. ఈ విగ్రహం కూడా పగలగొట్టినట్టే ఉంది, మొత్తం రాళ్ళంతా కింద లేదు, మొత్తం పగలగొట్టేసినాడు. స్టేట్ వచ్చి చూపి, ఒకవేళ తెలిస్తే కామెంట్లో రాయండి మీరు. అలాగే ఆ ఇప్పుడు మొబ్బు దేవాలయంలో ఉన్న నందీశ్వరుని తెచ్చి ఇక్కడ ఉంది, చూద్దాం రండి. అది కూడా అట్లా వచ్చి ఇక్కడ ఉంది నందీశ్వరుడు, మనం చూడొచ్చు. కంప అంత ఉంది, కంపలో ఉన్నాడు, దగ్గరికి వచ్చి చూపి. ఆ మొబ్బు దేవాలయంలో ఉన్న నందీశ్వరుడు విగ్రహం ఇక్కడ ఉందంట, కనిపిస్తుందా బాగా? అలాగే ఇక్కడికి రండి, ఈ గుడిలో వచ్చేసి అమ్మవారు ఉండే ఉండేది, కానీ అసలు లేవు, విగ్రహాలు లేవు లోపల. మనం పోలేము, మొత్తం కంప అంతా ఉంది. ఈ గుడి వచ్చేసి అమ్మవారి గుడి అంట. విగ్రహాలు అయితే అస్సలు లేవు, విగ్రహాలు ఏమీ కానీ లేవు గుడిలో. మొత్తము ధ్వంసం ధ్వంసం అయిపోయింది గుడి మొత్తం. ఇది యాడున్నాయి తాగుడు బోతలు, మందు సీసాలంతా ఇక్కడే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ తర్వాత వీడియోలో కలుద్దాం. Thanks for watching. Love you, tata, బాబాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.